పసిపిల్లలకిచ్చిన, పళ్ళు లేని ముసలాళ్ళకిచ్చిన ఒక్కటి తినే దగ్గర నాలుగైదు లాగించేస్తారు. అంత సుతిమెత్తగా ఉంటాయి ఈ జొన్న రొట్టెలు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ జొన్న రొట్టెని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ ముప్పావు కప్పు నీళ్ళు తీసుకొని బాగా వేడిగా ఉన్న కడాయిలో వేసేసి చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నూనె వేసి మరిగించండి. నీళ్లు మరుగుతున్నప్పుడు నీళ్లను కొలిచిన అదే గిన్నెతోటి ఒక కప్పుకు నిండుగా జొన్నపిండి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు జొన్నపిండి ఉడికించేసి మూత పెట్టి మగ్గించండి. లాస్ట్ టైం రాగిపిండి చపాతీ చేసినప్పుడు నాన్ స్టిక్ కడాయి యూస్ చేశానని చాలా మంది కామెంట్ చేశారు, నాన్ స్టిక్ అన్హెల్దీ అని. అందుకే ఈసారి నాన్ స్టిక్ కోటింగ్ ఉన్న ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకున్నాను. ఇది 22 సెంటీమీటర్స్లో ఉంటుంది, మనకి ఇండక్షన్ బేస్తో వస్తుంది. ఈ కడాయిని బాగా హీట్ చేసిన తర్వాత వాటర్ వేసి యూజ్ చేశారంటే నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది. ఇందులో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. ఇండస్ వ్యాలీ వెబ్సైట్లోనే తీసుకున్నాను. ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు బయోలో లింక్ ఉంటుంది. మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి, ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. పిండి కాస్త మగ్గిన తర్వాత హీట్ తగ్గక ముందే చేతిని ఈ విధంగా తడి చేసుకుంటూ వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే చపాతీ అంత సాఫ్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే పొడి పిండి చల్లేసి నార్మల్ చపాతీ లాగే రుద్దుకుని ఏదైనా మూతతోటి రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన చపాతీని బాగా వేడిగా ఉన్న పెనం మీద వెంటనే వేసి కాల్చాలి. ఈ చపాతీ వేసినప్పుడు పెనం బాగా వేడిగా ఉండాలి. జస్ట్ ఒక 10 సెకండ్లు కాల్చిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసి తడి క్లాత్ తోటి ఈ విధంగా ప్రెస్ చేస్తూ కాల్చారంటే లోపల వరకు చక్కగా ఉడుకుతుంది. అంతే, ఎంతో కమ్మగా ఉండే సుతిమెత్తని జొన్న రొట్టెలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.